పేద తరగతి ప్రజలకు ఇంటర్నెట్ కేబుల్ కనెక్షన్ ల్యాండ్ ఫోన్లకు అతి తక్కువ ధరలకే అందించే దిశగా ఏపీ ఫైబర్ నెట్వర్క్ సేవలు ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్వర్క్ చైర్మన్ జీవీ రెడ్డి తిరుపతి పేద మధ్య తరగతి ప్రజలకు ఇంటర్నెట్ కేబుల్ కనెక్షన్ ల్యాండ్ ఫోన్లు అతి తక్కువ ధరలకి ఏపీ ఫైబర్ నెట్వర్క్ సేవలు అందించే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుందని ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్వర్క్ చైర్మన్ జీవీ రెడ్డి తెలిపారు స్థానిక రేణిగుంట విమానాశ్రయం దగ్గర ఏపీ ఫైబర్ నెట్వర్క్ కార్యాలయం నందు ఆంధ్రప్రదేశ్ ఫైబర్ నెట్వర్క్ చైర్మన్ జీవీ రెడ్డి మీడియా ప్రతినిధులతో విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఏపీ ఫైబర్ నెట్వర్క్ చైర్మన్ మాట్లాడుతూ పేద మధ్య తరగతి ప్రజలకు అతి తక్కువ ధరకే ఫైబర్ నెట్వర్క్ కేబుల్ కనెక్షన్ ల్యాండ్ ఫోన్ సదుపాయాలు అందుబాటులోకి తీసుకువచ్చేలా ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు ఇంటర్నెట్ సదుపాయం కల్పించడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో చదువుకున్న విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలతో పది లక్షల ఇంటర్నెట్ ల్యాండ్ ఫోన్ కేబుల్ కనెక్షన్ సదుపాయం కల్పించారని తెలిపారు ఏపీ ఫైబర్ నెట్ ద్వారా రానున్న రోజుల్లో యాభై లక్షల ఫైబర్ నెట్వర్క్ కనెక్షన్లు ఇచ్చే విధంగా అడుగులు వేస్తున్నామని అన్నారు జియో ఎయిర్టెల్ నెట్వర్క్ కంటే కూడా ఫైబర్ నెట్వర్క్ ద్వారా నాణ్యమైన సేవలు వినియోగదారులకు అందించేలా కృషి చేస్తున్నామని తెలిపారు అతి తక్కువ ధరకే ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ అన్నింటినీ కూడా ఫైబర్ నెట్వర్క్ ద్వారా ఇవ్వడం జరుగుతుందన్నారు తిరుమల శ్రీవారికి తాము చేయగలిగిన సేవల్లో భాగంగా టీటీడీ సమస్యలకు ఫైబర్ నెట్ సదుపాయాలను కల్పించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారిని సంప్రదించి తగు చర్యలు చేపడతామని తెలిపారు ప్లస్ ల్యాండ్ ఫోన్ ఈ మూడు కలిపి కూడా అత్యంత తక్కువ ధరకి రెండు వందల యాభై రూపాయలు కరెక్ట్ అంతే కదా అప్పుడు మనం వన్ నైంటీ నైన్ రూపీస్ కదా నూట తొంభై తొమ్మిది రూపాయలకి మూడు కూడా పేద మధ్య తరగతి వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఇంటర్నెట్ తీసుకొస్తే దాదాపు రెండు వేల పంతొమ్మిదికి దాదాపు పది లక్షల కనెక్షన్స్ ఆ రోజుకి వస్తే తర్వాత వచ్చిన గవర్నమెంట్ రెండు వేల మీ అందరికీ తెలిసింది వైఎస్ఆర్సిపి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్దేశపూర్వకంగా కేబుల్ ఆపరేటర్స్ని ఇబ్బందిని పెడుతూ కొన్ని ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ ఏదైతే వాటిల్లో నుంచి తీసేయటం కావచ్చు లేకపోతే ఉన్నదాన్ని దాదాపు మూడు వందల యాభై రూపాయల దాకా పెంచడం కావచ్చు ఇవన్నీ చేసేసి ఉద్దేశపూర్వకంగా ఈ పేద మధ్యతరగతి వర్గాలకి తక్కువ ధరలో ఇంటర్నెట్ ఇవన్నీ దొరకకుండా చేసి వాళ్ళు ఆ రోజు చెప్తారు కబుర్లు మేము మళ్ళీ పేదల పక్షపాతం చెప్పేసి సో ఇది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక కైండ్ ఆఫ్ సోషల్ వెల్ఫేర్ ప్రోగ్రామ్ లాంటిది ఇది కూడా ఏదైతే మిగతా ఎట్లయితే ప్రభుత్వం సహాయం అందిస్తుందో అలాంటిది ఇది కూడా ఈరోజు ఇంటర్నెట్ అనేది ఉండటం వల్ల ఏమవుతుంది వర్క్ ఫ్రమ్ హోమే కాకుండా ఈరోజు చదువుకునే పిల్లలకు కూడా ఇంట్లో ఎన్నో ఇంటర్నెట్ ఉండటం వల్ల ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో చాలా యూజ్ అవుతుంది సో ఆ ఉద్దేశంతో చేసుకొచ్చిన దాన్ని వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు ఉద్దేశపూర్వకంగా ధరలు పెంచి కేబుల్ ఆపరేటర్ని ఇబ్బంది పెడుతూ ఉన్న కొన్ని ఛానల్స్ని కూడా దాని నుంచి తీసేస్తూ దాదాపు మొన్న వెరిఫై చేస్తే నేను ఛార్జ్ తీసుకున్న రోజు చూస్తే ఏదో ఆరు లక్షలు అట్లే ఉన్నట్టుంది బట్ ఇంకా లెక్కలు చూస్తుంటే ఈరోజు బయటపడింది అది ఐదు లక్షలు కూడా పూర్తిగా లేవు దాదాపు నాలుగు లక్షల తొంభై ఐదు వేలు కనెక్షన్స్ ఎన్నో బయటపడుతున్నాయి ఇంకా లెక్కలు చూస్తే అవి ఇంకా తగ్గడానికి అవకాశం ఉంది అంటే రెండు వేల పంతొమ్మిదిలో దాదాపు పది లక్షలు ఉన్న కనెక్షన్స్ అంటే స్పాన్ ఆఫ్ మూడు సంవత్సరాల్లో వచ్చింది అది అంతా కూడా అంటే సంస్థ పెట్టి తర్వాత ఆపరేషన్స్ వచ్చిన తర్వాత వస్తే ఐదు సంవత్సరాల్లో దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు లక్షలు అవ్వాల్సిన కనెక్షన్స్ కాస్త ఐదు లక్షలు పడిపోయిందంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో దాన్ని ఆ సంస్థని కిల్ చేయాలనే ఉద్దేశంతో పనిచేశారు తప్పితే దాన్ని అభివృద్ధి చేయాలని ఎక్కడ కూడా పనిచేయలేదు సో దాంట్లో నేను ఛార్జ్ తీసుకున్నది ఈ మధ్యన కాబట్టి దాంట్లో కూడా చాలా వరకు అవినీతి చేయడం జరిగింది చాలామంది వాళ్ళతోటి చేతులు కలపడం జరిగింది ఎక్విప్మెంట్ కొనే దగ్గర అవినీతి చేయడం జరిగింది వివిధ దశల్లో ఎక్కడ దొరికితే అక్కడ డబ్బులు ఆ రోజు ఉన్న కొంతమంది అధికారులు కావచ్చు వాళ్ళందరి పేర్లు కూడా త్వరలో నేను ఏ ఏ స్థాయిలో ఎంత డబ్బులు తిన్నది కూడా నేను బయట పెడతాను అది కూడా ప్రాపర్గా ఇప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతాను దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ అయిపోయిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు మా ఇంటర్నల్ కూడా మేము సమాచారం తెప్పించుకుంటాము ఇవన్నింటినీ కోడీకరించి ఎవరు ఏ స్థాయిలో అవినీతి చేసింది చేస్తాము అట్ ద సేమ్ టైం సరే వాళ్ళు ఈ సంస్థను ఉద్దేశపూర్వకంగా కీల్ చేయాలని చూసినప్పటికీ కూడా ఈరోజు ముఖ్యంగా కొంతమంది కేబుల్ ఆపరేటర్స్ పాపం ఎలా అయినా సరే ఇది చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక అని చెప్పేసి వారి మీద ఉన్న అభిమానంతో ఈ సంస్థని పడనీయకుండా కొంతమంది కేబుల్ ఆపరేటర్స్ పాపం ఇబ్బందులు పడి కూడా ఈ సమస్తని ఇక్కడ దాకా నిలబెట్టి ఈ స్థాయి అయిన కనెక్షన్స్ ఉన్నాయంటే వి మస్ట్ థ్యాంక్స్ టు ద ఎవరైతే ఉన్నారో ఈరోజు ఎంఏ ఎల్ఎంఏలో రూపంలో కొంతమంది కేబుల్ ఆపరేటర్స్ వాళ్ళు దీన్ని ఈ స్థాయి ఇక్కడ దాకా పట్టుకురావడం జరిగింది డెఫినెట్గా వారందరినీ కూడా ఆనర్ చేస్తాము అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఐదు లక్షల కనెక్షన్స్ ఉన్నాయి మా టార్గెట్ కూడా దాదాపు నోట్ యాభై లక్షలు కనెక్షన్స్ తీసుకెళ్లాలన్నదే మా ఏపీ ఫైబర్ నెట్ యొక్క ముఖ్య ఉద్దేశం దాదాపు కోటి అరవై కోటి డెబ్బై లక్షల కుటుంబాలు రాష్ట్రంలో ఉంటే మా టార్గెట్ ప్రకారం యాభై లక్షలు అంటే వన్ థర్డ్ మార్కెట్ షేరు మేము డెఫినెట్గా అచీవ్ అవుతాం ఈరోజు ప్రైవేట్ ఆపరేటర్లు జియో కావచ్చు లేకపోతే ఎయిర్టెల్ కావచ్చు వాళ్ళకంటే కూడా మీరు ఎవరైనా చెక్ చేసుకోవచ్చు వాళ్ళకంటే కూడా ఏ అంశంలో తీసుకున్నా కూడా ధర అంశంలో కావచ్చు లేకపోతే నెట్వర్క్ అంశంలో కావచ్చు నెంబర్ ఆఫ్ ఛానల్స్ ఇవ్వటంలో కావచ్చు ఎట్లా చూసినా కూడా ఈరోజు ఏపీ ఫైబర్ నెట్ అనేది నెంబర్ ఉంది నెంబర్ వన్ ఉంది కేవలం అడ్మినిస్ట్రేషన్ ల్యాబ్సెస్ వలన అవినీతి వలన అది పెరగాల్సిన సంస్థ ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది సో వాటన్నిటిని ఓవర్కమ్ చేస్తూ మేము డెఫినెట్గా ఈ ఐదు లక్షల కనెక్షన్ చే ఏవైతే ఉన్నాయో వాటిని యాభై లక్షలకు డెఫినెట్గా తీసుకెళ్తాం ఇది ఒక అంశం రెండో అంశం వచ్చేసరికి నేను వైజాగ్ వెళ్ళినా మొన్న విజయవాడలో ఉన్న ఇక్కడికి వచ్చినా కూడా కేబుల్ ఆపరేటర్లు పాపం వచ్చి కలుస్తున్నారు వారు ముఖ్యంగా మూడు సమస్యలు చెప్తున్నారు ఒకటి వచ్చేసరికి వాళ్ళకి యాభై తొమ్మిది రూపాయలు రెంటల రూపాయలు రెంటలు కలెక్ట్ చేస్తున్నారు దాన్ని తగ్గించమని అడుగుతున్నారు దాన్ని డెఫినెట్గా పరిశీలిస్తాము ఎంతవరకు అవకాశం ఉండో దాన్ని అంతవరకు షార్ట్అట్ చేయడానికి అవ ఒకటి రెండోది వచ్చేసరికి వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే నెట్వర్క్ ఇష్యూస్ అంటే ఈ కేబుల్స్ ఎక్కడైనా రిపేర్స్ వచ్చి కొంత ఇబ్బంది అవుతుంది వాటిని సార్ట్అట్ చేయమంటారు అది కూడా డెఫినెట్గా ప్రయత్నిస్తాము మూడోది వచ్చేసరికి సెటప్ బాక్సుల్లో ఇష్యూస్ వస్తుంటాయి సమస్యలు మనం ఇచ్చిన తర్వాత దానికి సంబంధించి సర్వీస్ సెంటర్స్ సరిగా లేవు ఇప్పుడు వాటినికైనా ఫుల్ పేడ్జెడ్కి ఏమైనా సర్వీస్ సెంటర్స్ పెట్టినట్లయితే ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు ఇమీడియట్గా దగ్గరలో సర్వీస్ సెంటర్స్ ఉంటే మళ్ళీ రిపేర్ చేసిస్తే మళ్ళీ తీసేపోయి కస్టమర్కి ఇస్తారు తద్వారా కూడా కస్టమర్స్ కూడా రిటైన్ అవుతారు సో ఆ అంశాన్ని కూడా డెఫినెట్గా పరిశీలిస్తాం అది చాలా ముఖ్యమైన అంశం సో ఈరోజు కేబుల్ ఆపరేటర్స్ ఎవరైతే వారు ముఖ్యమైన అంశాలు చెప్పారు అవన్నీ కూడా ఏమి వాళ్ళు ఏమి కొంతేమో కోరికలు కాదు చాలా చిన్న అంశాలు అది వారికి ఉపయోగపడుతుంది మేము వాటిని అవుట్ చేయడం వల్ల మా సంస్థకు కూడా ఉపయోగపడుతుంది ఇది ఎవరికి విన్ విన్ అంటే ఇద్దరికి ఉపయోగపడే తప్పితే ఏదో వారికి ఒకరికి ఉపయోగపడేది అడిగి అడిగారని కూడా నేను చెప్పరు వారు ఏదైతే అడిగినా అన్ని జన్యున్ ఇష్యూసే వాటి కూడా వీలైనంత త్వరగా త్వరితగతిన పరిశీలిస్తాము సమస్య కూడా పరిష్కరిస్తుంది ఇది కాకుండా సంస్థ కూడా గత ఐదేళ్లలో చాలా అప్పులు చేయడం జరిగింది వాళ్ళు అంటే ఎడాపెడగా పెడగా ఖర్చు పెడితే ఆదాయం మీద ఫోకస్ చేయకుండా ఖర్చులు పెడుతూ వాళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇండ్లల్లో పనిచేసే వాళ్ళని ఒక ఎంపీ దగ్గర ఒక ఎమ్మెల్యే దగ్గర ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళని కూడా తీసుకొచ్చి ఈరోజు ఫైబర్ నెట్లో ఉద్యోగస్తులకు పెట్టడం జరిగింది కొంతమంది వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో వచ్చినంత మాత్రం వాళ్ళని ఏమి క్వాలిటీ ఉండి స్కిల్స్ ఉన్న వాళ్ళని మనమేం కాదనం సరే ఏ గవర్నమెంట్ వచ్చినప్పుడు కొంతమందిని పెట్టుకుంటారు అదేం కాదనం కానీ అలా కాకుండా మరీ ఇళ్లల్లో పనిచేసే వాళ్ళని ఏదో పేరు వాళ్ళు పెట్టాలి నెలకొక పాతిక వేలు ముప్పై వేలు రూపాయలు జీతం డ్రా చేసుకోవాలి వాళ్ళు పనిచేయరు ఎక్కడుంటారో తెలియదు ఆఫీస్కి రారు హెడ్ ఆఫీస్ నుంచి కాల్ చేసినా రెస్పాండ్ అవ్వరు అలాంటివి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు వాళ్ళ విషయాలు మాత్రం స్పేర్ చేయము మిగతా వాళ్ళు కొంతమంది క్వాలిటీగా ఉండి ఆ గవర్నమెంట్ వచ్చారు ఈ గవర్నమెంట్ వచ్చారనేది అటువంటి తేడాలు మాకేం లేవు బట్ జన్యున్గా ఉండి క్వాలిటీగా పనిచేస్తూ డిసిప్లైన్గా ఉన్న వాళ్ళ విషయాలు మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు ఇదిగో ఇలా ఉండి లెక్క లేకుండా బిహేవ్ చేస్తూ వాళ్ళ స్కిల్ను కూడా ఇంప్రూవ్ చేసుకోకుండా ఆఫీసులో రాకుండా వాళ్ళ ఉన్న వాళ్ళ విషయంలో మాత్రం డెఫినెట్గా కఠినమైన చర్యలు ఉంటాయి ఎవరైనా ఇదేదో మేము కొంతమంది నేను విన్నాను మేము ఏదో తీసేస్తామని చెప్పేసి ఎవరిని తీసేయాల్సిన అవసరం లేదు ఇదిగో నేను చెప్పాను కదా ఇలా ఉన్న వాళ్ళ విషయంలో మేము ఫోకస్ చేస్తాం వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంత నెట్వర్క్ ఇష్యూస్ ఏదో ప్రాబ్లం క్రియేట్ చేయాలని చూస్తున్నారంట ఏదో ముందుగానే ఊహించుకొని ఏదో సో ఇది నేను వాళ్ళకు కూడా సరే తర్వాత ఏదన్నా కానీ మీరు క్వాలిటీ ఉంటే అది వేరే అంశం కానీ బట్ నేను వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ టీడీపీ పార్టీ లేకపోతే కాదు ఇంకోటి ఇంకోటే కాదు ఇది మనం ప్రజలకు పేద ప్రజలకు అందిస్తున్నటువంటి సేవ ఆ అంశంలో మీరు రాజకీయాలు ఏదైనా ఉంటే పై స్థాయిలో చూసుకుని కానీ ఇలా నెట్వర్క్ ఇష్యూస్ క్రియేట్ చేసి అల్టిమేట్గా వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు తద్వారా వారు ఇబ్బంది పడతారు తద్వారా సంస్థ కూడా అది మంచిది కాదు ఇన్ని రోజులు మీరు ఆ సంస్థ మీద బతికారు సంస్థ ద్వారా నాలెడ్జ్ గెయిన్ చేశారు ఎంతో కొంత జీతభత్యాలు తీసుకున్న వ్యక్తులుగా మీరు ఆ కృతజ్ఞత భావం అనేది మీకు సంస్థ పట్ల ఉండాలి ఎందుకంటే సంస్థ నష్టపోతుంది ఇది ఎవరు ఎవరు నష్టపోయేది ఏముండదు తర్వాత మేము ఐడెంటిఫై చేస్తాం సార్ట్అట్ చేస్తాం అదేం పెద్ద ఇష్యూ కాదు మాకు దాన్ని సార్ట్అవుట్ చేయటం బట్ మీరు చేసి మీరు దోషలుగా మిగలొద్దు ఇది లాంగ్ రన్లో నడవాలంటే మీరు అలాంటి పనులు చేద్దాం మిగతా ఇష్యూస్ ఏదైనా ఉంటే మాట్లాడుకోండి సెటరేట్ డిసిప్లిన్ కూడా అంటే ఎవరికి అభ్యంతరం ఏం లేదు సో ఇది సో ముఖ్యంగా వచ్చేసరికి ఎంప్లాయీస్కి సంబంధించినది మా టార్గెట్ కూడా యాభై లక్షల కనెక్షన్స్ విత్ క్వాలిటీగా నెట్వర్క్ ఇష్యూస్ సార్ట్అవుట్ చేస్తాము సర్వీస్ సెంటర్స్ పెడతాము అదేవిధంగా ఆపరేటర్స్కు ఉన్న సమస్యలను కూడా వీలైనంత వరకు సార్ట్అవుట్ చేస్తాం వాళ్ళు అడిగిన యాభై తొమ్మిది రూపాయల అంశం కావచ్చు మిగతా అంశాలు కావచ్చు సార్ట్అట్ చేస్తాం అదేవిధంగా నెంబర్ ఆఫ్ ఛానల్స్ కొన్ని ఎంటర్టైన్మెంట్ ప్యాకేజెస్ లేవు జెమ్లీ అంటే అవి కూడా లేవు అవి కూడా మేము యాడ్ చేస్తాము సో నెంబర్ ఆఫ్ ఛానల్స్ తక్కువ ధరకే ఇవ్వడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాము ఇది కూడా ఏంటంటే ఇవన్నీ కూడా మా ముఖ్యమంత్రి శ్రీ మా సారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్తాం వారి ఆదేశాల ప్రకారం నెక్స్ట్ వన్ ఆర్ టూ మంత్స్లోనే వీలైనంతవరకు కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ని అయితే సార్ట్అట్ చేస్తాము ఇవి ఈ ప్రెస్ మీట్కి సంబంధించి ముఖ్యమైన అంశాలు మీరు ఏదైనా అడగలుచుకుంటే అడగండి సారీ ఒక్క అంశము ఒక అంశం చెప్పదలుచుకున్నాను తిరుమల తిరుపతి దేవస్థానం పైన చాలా సమస్యలు ఉన్నాయి అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కావచ్చు అండ్ డి కావచ్చు ఆర్ బి ఇంకా మిగతా చాలా సమస్యలు ఉన్నాయి వాటి అన్నిటికి కూడా ఏంటంటే మా ఫైబర్ నెట్ నుంచి ఆ శ్రీవారికి మేము చేయగలిగినటువంటి సేవ ఏదైనా ఉందంటే మా సంస్థ నుంచి అక్కడ ఉన్న ఈ సంస్థలన్నింటికి కూడా ఉచిత కనెక్షన్స్ ఇవ్వడానికి మేము పరిశీలిస్తున్నాము డెఫినెట్గా దాన్ని ఒకసారి నో ఒకసారి పరిశీలించి మొత్తం పైన ఎన్ని సమస్యలు అయితే అన్నాయి అదేవిధంగా మీడియా వాళ్ళకు కూడా మీకు కూడా పైన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత కనెక్షన్స్ టీటీడీకి సంబంధించిన సంస్థలకు మీడియా వాళ్ళందరికీ కూడా ఉచితంగా అది ఉచితంగా అంటే కేబుల్ ప్లస్ ఇంటర్నెట్ ప్లస్ ల్యాండ్ ఫోన్ ఈ మూడు కూడా డెఫినెట్గా మంచి ప్యాకేజ్ చూసి ఇవ్వడానికి పరిశీలిస్తాం దాన్ని త్వరితగతిన ఒకసారి పరిశీలి పరిశీలించిన తర్వాత డెఫినెట్గా దాన్ని హానర్ చేస్తాం